భారీ వర్షాలతో అల్లూరి జిల్లా పాడేరులోని రాయగడ వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. రాయగడ వాగు ఉధృతిని పరిశీలించేందుకు అక్కడికి వెళ్లారు Paderu MLA Visweswara Raju. ఈ సమయంలోనే బైక్ పై వాగు దాటేందుకు వెళుతోన్న యువకుడు వరదలో చిక్కుకుపోయాడు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే వాగులోకి వెళ్లి యువకుడిని క్షేమంగా ఒడ్డుకు చేర్చారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. యువకుడిని కాపాడిన ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజుపై ప్రశంసలు కురిపిస్తున్నారు నెటిజన్లు. రైట్, Paderu ఎమ్మెల్యే వాగు ఉధృతికి సంబంధించి ఒక యువకుడు దాటే ప్రయత్నం చేస్తుండగా తనని క్షేమంగా ఒడ్డుకు చేర్చారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జార్జ్ సిద్ధంగా ఉన్నారు. జార్జ్,
అల్లూరి జిల్లా పాడేరు మండలం రాయగూడ వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆ ప్రాంతంలో రాకపోకలు అనేవి నిలిచిపోయాయి. పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజుకు సమాచారం అందడంతో ఆయన సైతం కూడా వాగు పరిశీలనకు వెళ్ళడం జరిగింది. అయితే ఆయన మొత్తం కూడా విశ్వేశ్వరరాజు అక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలో చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి నెలకొనింది. దిగువన కురుస్తున్న వర్షాల కారణంగా వాగులు వంకలు అనేవి పొంగిపొర్లుతున్నాయి. మరొకవైపు అల్లూరి సీతారామరాజు జిల్లాలో సైతం కూడా ఎడతెరపు లేకుండా వర్షాలు కురుస్తుంటే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అదే సమయంలో వాగు దాటడానికి ప్రయత్నించిన యువకుడు ఆ వాగులో చిక్కుకున్నాడు. అది చూసిన ఎమ్మెల్యే చిక్కుకున్న యువకుడిని ఎంతో సహాయం చేసి రక్షించి ఒడ్డుకు తీసుకొచ్చారు. ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దని యువకులకు కూడా ఆయన సర్ది చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ఉధృతంగా ప్రవహిస్తున్నారు కాబట్టి వాగులో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది, ప్రాణాలు సైతం కూడా కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున సైతం కూడా కల్వర్ట్లు సైతం కూడా కొట్టుకుపోయిన సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇలాంటి సంఘటనలు చాలా చోట్లనే కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే పెద్ద ఎత్తున ఈ కొండ చర్యలు సైతం కూడా విరిగిపడుతూ ఉన్నాయి. రాగల 24 గంటల వరకు కూడా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఎందుకంటే ఇది తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుంది కాబట్టి ఇటు అల్లూరి జిల్లాకు సైతం కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆ ప్రాంతాల్లో 7 నుంచి దాదాపుగా 10, 10, 17 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి 24 గంటల పాటు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఇటు పాడేరు ఎమ్మెల్యే సైతం వివిధ ప్రాంతాలు సైతం కూడా పరిశీలిస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. వెంటనే ఆ యువకుడిని రక్షించడంతో అక్కడ ఉన్న స్థానికులు అయితే కానీ నెట్ చేసిన కానీ ఆ ఎమ్మెల్యే చేసిన పనికి అయితే ప్రశంసిస్తూ ఉన్నారు.
మన దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే ఒక్కరే ప్రాణాలకు తెగించి ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులోకి వెళ్లి ఆ యువకుడిని కాపాడిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. సహజంగా క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యే ఒక్కరే వెళ్ళడం అనేది చాలా రేర్గా మనం చెప్పొచ్చు. ఈ దృశ్యాలు చూసిన తర్వాత స్థానిక ప్రజల నుంచి ఎటువంటి ప్రశంసలు లభిస్తూ ఉన్నాయి? మరోవైపు ఆ యువకుడు ఎవరు, మరోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు ఎమ్మెల్యే ఇటువంటి సందేశాన్ని అయితే ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉన్నారు.
ఎస్, అంటే ఈ అల్లూరు జిల్లాలో చూసుకున్నట్లయితే గనక ఎక్కువగా అంటే ఈ ప్రాంతాల నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళాలన్నా, వేరే ప్రాంతాల నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళాలన్నా కానీ ఈ వాగులు వంకలు దాటాల్సి ఉంటుంది. మనం చాలా సార్లు చూసిన సంఘటనలు కూడా ఉంటాయి. తాడు సహాయంతో అందరూ కూడా గట్లు దాటుతూ ఉంటారు, లేదంటే ఈ ఎండిపోయిన డొప్పల సాయంతో కూడా వాళ్ళంతా కూడా వాళ్ళు దాటుతూ ఉంటారు. అలాగే ఈ క్రమంలో సైతం కూడా ఈ వర్షాలు ఎక్కువగా కురుస్తూ ఉన్న నేపథ్యంలో ఈ రాయగూడ వాగు అనేది ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడ సమాచారం అందుకున్న Paderu MLA Visweswara Raju అక్కడ ఉన్న ప్రజలకు ధైర్యం చెప్పడానికి వెళ్లారు. ఆ సమయంలో అదే రీతిలో ఆ వాగును ప్రయత్నించడానికి అదే ప్రాంతానికి చెందిన యువకుడు సాహసం చేశాడు. అయితే ఆ ప్రాంతాల్లో ఆ ఎమ్మెల్యే విస్తృతంగా పర్యటిస్తూ ఉన్న నేపథ్యంలో ఆయన ఒక్కరే ఆ ప్రాంతాలన్నింటినీ కూడా చూస్తూ ఉన్నారు.
Okay,
ఈ నేపథ్యంలోనే ఆయన వాగు దాటుతున్న సమయంలో సాధించి వెంటనే వెళ్లి అతన్ని కాపాడే ప్రయత్నం చేశారు. ఆ నేపథ్యంలోనే ఆ బండిని అతన్ని సైతం కూడా కాపాడడం జరిగింది. లేదంటే ఆ యువకుడు ఆ వాగులో కొట్టుకుపోయేవాడు. అయితే ఈ సంఘటనకి చూసిన సంబంధించి అక్కడ ఉన్న నియోజకవర్గ ప్రజలంతా కూడా ఆయన్ను ప్రశంసిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే ఒక్కరే వెళ్లి అతను రక్షించడం పట్ల గ్రామ ప్రజలు సైతం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
right, thank you George.